ఓం నమః శివాయ. ఈరోజు శనివారం ప్రదోష వ్రతం. శనివారం అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి నాడు ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ప్రదోష వ్రతానికి ఉపవాసం ఉండి సాయంత్రం పూట శివారాధన, శివాభిషేకం ముఖ్యంగా చేస్తారు. శివాభిషేకం చేసేటప్పుడు నందీశ్వరుడికి కూడా ఈ ప్రదోష సమయంలో అభిషేకం చేస్తారు. నందీశ్వరుడికి త్రయోదశి అమావాస్య ముందు వచ్చే త్రయోదశి నాడు సాయం సమయంలో నందీశ్వర అభిషేకాన్ని చేస్తారు. ఈ అభిషేకానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి అభిషేకాన్ని చూసి, శివుని అభిషేకం చూసి, హారతి చూసి తమలో ఉన్న కోరికలను ఆ స్వామికి చెప్పుకొని తీరని కోరికలు కూడా తీరుతాయంటారు. సమస్త దోషాలను, వంశంలో ఉండే దోషాలను, సమస్త పాపాలను హరిస్తుందని, శివానుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ ప్రదోష వ్రతం నియమాలు: ఉపవాసం, శివారాధన, అభిషేకం. పరమేశ్వరునితో పాటు నందీశ్వరుడికి కూడా అభిషేకం త్రయోదశి రోజు చేస్తారు. పరమేశ్వరుడు ఆనంద తాండవం చేసే ప్రదోషకాలం. ఈ ప్రదోషకాలంలో శివారాధన సమస్త పాపాలను హరిస్తుంది. ఏడాది పాటు ప్రదోష వ్రతం చేస్తే శివానుగ్రహం కలిగి సమస్త పాపాలు హరించి ప్రదోషకాలంలో చేసే అభిషేకం స్వీకరించే నందీశ్వరుడు ప్రతి మాసంలో శుక్లపక్షం, బహుళపక్షంలో నందీశ్వర అభిషేకం చేస్తారు ప్రదోషకాలంలో. శని సోమవారంలో వస్తే ఎంతో శుభప్రదం త్రయోదశి తిథి. మహాదేవునికి ప్రీతికరం. శివుని అర్ధనారీశ్వర రూపంలో దర్శనమిచ్చే ప్రదోష కాలం. ఈ సమయంలో శివారాధన సమస్త పాపాలను నశింపచేస్తుంది.
ఎన్నో ఏళ్లుగా సమస్యలతో బాధపడుతున్నవారు, ఎన్నో పూజలు చేసి విసిగిపోయిన వారు ఈ ప్రదోష సమయంలో నందీశ్వర అభిషేకాన్ని చేయించండి. నందీశ్వరుడికి అభిషేకం చేయించిన ఒక్క సంవత్సరం పాటు చేయించి చూడండి. మీ వంశంలో ఉన్న సమస్త దోషాలు, మీ పాపకర్మలు నశించిపోయి శివానుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.